కొడవలూరు మండల కేంద్రంలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీధర స్వామి దేవస్థానంలో ఆలయ ప్రధాన అర్చకులు పవన్ స్వామి ఆధ్వర్యంలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది పండుగ సందర్భంగా స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామి అమ్మవార్ల గ్రామోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. కొడవలూరు మండల కేంద్రంలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీధర స్వామి దేవస్థానంలో ఆలయ ప్రధాన అర్చకులు పవన్ స్వామి ఆధ్వర్యంలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది పండుగ సందర్భంగా స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహి అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు టెంకాయలు కొట్టి స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
కొడవలూరు గ్రామంలో వెంచేసినటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీధర స్వామి వారి యొక్క దేవాలయంలో స్వామివారి విశిష్టత ఏమిటయ్యా అంటే, అవతారాలు పది అవతారాలు కాకుండా ఇరవై నాలుగు నామాలు ఉన్నాయి. కేశవ, నారాయణ, గోవింద, విష్ణు ఇరవై నాలుగు నామాల్లో తొమ్మిదో నామమైనటువంటి శ్రీధర నామం యొక్క రూపం. శ్రీధరుడు అంటే శ్రీ అంటే అమ్మవారు, అమ్మవారిని వక్షస్థలంలో ధరించినవాడు శ్రీధరుడు. శ్రీనివాసుడు వెంకటేశ్వర స్వామి శ్రీని వక్షస్థలంలో నివాసంగా కలిగినవాడు. ఇక్కడ స్వామి శ్రీధర స్వామి శ్రీధర పేరుతోటి చోళరాజుల కాలంలో నుంచి ఉన్నటువంటి అనాది కాల ఉన్నటువంటి విశేషమైనటువంటి దేవాలయం, పురాతనమైనటువంటి దేవాలయం. ఇక్కడ స్వామి తొమ్మిది సంఖ్యకి అధిపతి అవటం వల్ల నవగ్రహ శాంతులు ఇక్కడ విశేషం. ఇక్కడ జరిగినటువంటి నవగ్రహ శాంతులన్నీ కూడా స్వామివారి యొక్క పరిపూర్ణ కృపతోటి ఉన్నత ఫలితాలను ఇచ్చాయి. ఓం నమో వెంకటేశాయ.